హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్‌న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు దసరా పండగ అయితే రానే వస్తుంది కదా. సో ఈ దసరా పండగకి మనకు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకైతే మంచి గుడ్‌న్యూస్ అయితే అందించనుందండి. సో ఇంతకీ ఆ గుడ్‌న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుందండి. సో ఈ దసరా పండుగ కానుకగా మనకు పెండింగ్ డిఏల గురించి అయితే చాలామంది ఉద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో ఆ పెండింగ్ డిఏస్ గురించి అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వనుందండి. సో మనకు నాలుగు పెండింగ్ డిఏస్లు అయితే ఉన్నాయి. సో ఈ డిఏలను చూసుకున్నట్లయితే మనకు ఈ నాలుగు పెండింగ్ డిఏల నుంచి అయితే రెండు డిఏలను క్లియర్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇదొకింత మంచి గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి. అంతేకాకుండా మనకు ఇప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఈ మార్చి నుంచి మనకు రిటైర్మెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు పెన్షన్ కూడా ప్రతి మంత్ మనకు ఫస్ట్కి అయితే జమ అవుతుందండి. సో ఇది పెన్షనర్స్కి కూడా మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. సో ఇందుట్లోనే భాగంగా మనకు పెండింగ్లో ఉన్న డిఏలలో కూడా రెండు డిఏలను క్లియర్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో దానికోసమే ఇప్పుడు దసరా పండగకి కానుకగా రెండు డిఏలను క్లియర్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు కానుకగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో మనకు అక్టోబర్ మంత్ శాలరీ వచ్చేసి నవంబర్ ఫస్ట్కి అయితే వస్తుంది కదా. సో ఈ నవంబర్ ఫస్ట్కి వచ్చే శాలరీలోనే మనకు రెండు డిఏల అమౌంట్ కలిపి ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. సో దీనిపైన ఆల్రెడీ చర్చలు అయితే జరుగుతున్నాయండి. So most ninety nine percent వచ్చేసి మనకు నవంబర్లో అయితే ఈ పెండింగ్ డిఏలలో రెండు డిఏలను కలిపి అయితే మనకు అక్టోబర్ మంత్ శాలరీతో కలిపి ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. ఇలా కూడా జరిగితే కానీ మనకు దసరా పండుగ అయితే రానే వచ్చేస్తుంది కాబట్టి సో ఉద్యోగులకి కానివ్వండి, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా హ్యాపీ న్యూస్ అని అనుకోవాలి. So this is a information. So ఇంకా దీని గురించి ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా వీడియో చేస్తాను. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలన్నా నోటిఫికేషన్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వచ్చినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. So please do like and subscribe to my channel. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. So hope you understand and please అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.